యేసుక్రీస్తు వారు వాగ్దానం చేశాడు. అది నెరవేరిందో లేదో అతడు చూడడానికి ఒక రాత్రి మధ్యలో ఉంది. ఎట్లాంటి పెనుగులాట ఉండి ఉంటుందండి ఆ విశ్వాసంలో? నిజంగానే బ్రతికాడు అంటావా? అనవసరంగా ఈ పని దగ్గర ఉండిపోయాను అంటావా? ఒకవేళ నిజంగానే చనిపోతే ఎవరో ఒకరు వస్తారు కదా ఈ రాత్రి కబురు చెప్పడానికి, ఇలా ఎట్లాంటి ఆలోచనలు వచ్చాయో మనకు తెలియదు. కానీ అతడి యొక్క విశ్వాసము ఆ రాత్రి ఎదుర్కోవడానికి అతను ముందుకు నెట్టింది. యేసు మాటను మనము నిజముగా నమ్మితే నీ జీవితంలో, నా జీవితంలో చీకటి రాత్రులు గుండా నడిచి వెళ్ళిపోయేటువంటి శక్తి మనకు వస్తుంది. యేసుక్రీస్తు యొక్క వాగ్దానాలు నెరవేరడం నువ్వు చూడక్కర్లేదు. ఆ చీకటి రాత్రుల గుండా నువ్వు ధైర్యంగా వెళ్ళగలుగుతావు. ఎన్ని అనుమానాలు వచ్చినా, పిశాచం యొక్క ప్రయోగాలు ఎన్నైనా కానీ నీ విశ్వాసము చీకటి రాత్రుల గుండా నడిచిపోయేటట్లుగా నిన్ను బలోపేతము చేయగలదు. నా ప్రియ సహోదరి సహోదరుల, దేవుడు తెలియజేసే విషయం ఏంటంటే, నీవు నీ ఎదుట ఉంచబడినటువంటి చీకటి రాత్రులను ధైర్యముగా ఎదుర్కొనేటువంటి ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉండాలి. ఆయన మాటను నమ్మి నువ్వు ధైర్యంగా ఎదుర్కోవాలి, ఆ రాత్రిని గడపగలగాలి. అతను ఎంచుకున్నాడు, ఆ చీకటి రాత్రిని ఎంచుకున్నాడు, నిరీక్షణ కలిగి ఉండడానికి ఎంచుకున్నాడు. విశ్వాసం అనేది ఉన్నప్పుడు నిరీక్షణ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అయితే ఆ విశ్వాసం అక్కడితో ఆగిపోలేదు, ఇంకా బలపరచబడింది. ఏమైందంటే ఏ గంటకు వాడు బాగుపడసాగాను అన్నాడు. అంటే ఎప్పుడు నయమవడం మొదలుపెట్టాడంటే వాళ్ళు అన్నారు, నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచాను. సాగాను కాదు, ఒక్కసారే పోయింది అంతే. కొంచెం కొంచెం తగ్గడం కాదు, ఒకేసారి పోయింది. అప్పుడు ఇంటికి వచ్చాడు. అదే గంట అని తెలుసుకున్న తర్వాత రాయబడిన మాట, గనుక అతడును అతని ఇంటి వారు అందరూ నమ్మిరి. విశ్వాసం ఏమవుతోంది? ఇంకోళ్ళకి అంటుకుంటుంది. Contagious faith.